అనేటటువంటి ఒక మహానుభావుడు ఆయన శంకర భగవత్పాదాచార్యుల చేతిలో ఓడిపోయి తాను వ్రాసినటువంటి గ్రంథములన్నీ తగలపెట్టేస్తున్నటువంటి సమయంలో శంకరులు వచ్చి వారిస్తే మిగిలినటువంటి ఒకే ఒక పుస్తకం అమరకోశం. ఆ అమరకోశం నిఘంటువు లాంటిది, సంస్కృతానికి అర్థం చెప్తూ వెడుతుంది. అందులో స్వామి అన్న పదం ఎవరికి చెందుతుంది, స్వామి అంటే ఎవరు అన్నదానికి నిర్వచనం చెప్పారు. స్వామి అంటే ఎవరని అమరకోశం చెప్పిందంటే దేవసేనాపతి శూరః స్వామి గజముఖానుజ. ఎవరుట స్వామి అని పిలిపించుకోవడానికి అర్హత కలిగినటువంటి వారు? దేవసేనాపతి, దేవసేనల కన్నింటికీ కూడా అధిపతి అయిన వాడెవరు? శూరః, చేత శూలమును పట్టినటువంటి అపారమైనటువంటి శూరుడెవరు? స్వామి, ఆయన స్వామి. ఇంకా గుర్తుపట్టడానికి ఏం చెప్పింది? గజముఖానుజ, గజముఖమును కలిగినటువంటి గణపతి యొక్క తమ్ముడైన వారెవరో వాడు స్వామి. ఆయన ఎవరు? సాక్షాత్తుగా సుబ్రహ్మణ్యుడు. ఆ సుబ్రహ్మణ్యావతారం రావడానికి చాలా విచిత్రమైనటువంటి కథ నడిచింది. కశ్యప ప్రజాపతికి దితి అదితి అని ఇద్దరు భార్యలు. అందులో దితికి ఒకసారి హిరణ్యాక్షుడు హిరణ్యకశిపుడు అని ఇద్దరు రాక్షసులు జన్మించారు. ఆ హిరణ్యాక్ష హిరణ్యకశిపులని శ్రీ మహావిష్ణువు వరాహావతారము నృసింహావతారములో ఇద్దరినీ సంహరించారు. పిల్లలు సంహరింపబడ్డారనేటటువంటి ఖేదమును పొందినటువంటి దితి కశ్యప ప్రజాపతి పాదములు పట్టి నాకు ఇంద్రుణ్ణి సంహరించేటటువంటి కుమారుడు కావాలని కోరిక కోరింది. భగవంతున్ పరమున్ జనార్దనున్ కృపాపారీణు సర్వాత్మకున్ జగదీశున్ శ్రీహరి సేవ చేయుమతడున్ సంతుష్టును పొంది నీకకు ఇష్టార్థములెల్లనిచ్చు అఖిలార్థావ్యాప్తి చేకూరిడిన్ భగవత్సేవల పొందరాద బహు సౌభాగ్యంబులన్ ప్రేయసి. తపస్సు చెయ్యి, ఆ పరమేశ్వరుణ్ణి మెప్పించు, ఆ స్వామిని మెప్పించు, ఆ శ్రీ మహావిష్ణువుని మెప్పించు, వారి అనుగ్రహం చేత నీకు కొడుకు కలుగుతాడు కానీ నేనా వరమివ్వగలవాణ్ణి అన్నారు కశ్యప ప్రజాపతి. 1000 సంవత్సరములు తపస్సు చేస్తే ఇంద్రుణ్ణి సంహరించే కొడుకు పుడతాడన్నాడు. ఆవిడ 1000 సంవత్సరముల తపస్సుకి పూనిక వహించి 990 సంవత్సరముల తపస్సు పూర్తి చేసింది. గర్భంతో ఉంది. 10 సంవత్సరాలు మాత్రమే మిగిలి ఉంది. చిత్రం ఏమిటంటే అదితి కుమారుడు ఇంద్రుడు, అందుకని తండ్రి కశ్యప ప్రజాపతి. అందుకని ఆ ఇంద్రుడు వచ్చి అమ్మకి శుశ్రూష చేస్తున్నాడు దితికి.
అమ్మకి కావలసినటువంటి కందమూలములు తెచ్చేవాడు, అమ్మ తపస్సు చేయడానికి కావలసిన అగ్నిహోత్రం తెచ్చేవాడు, అమ్మకి కావలసినటువంటి దర్భలు తెచ్చేవాడు, అమ్మకి కావలసిన పుష్పములు తెచ్చేవాడు, అమ్మకి కాళ్ళు పట్టేవాడు, అమ్మకి నీరసం రాకుండా చూసేవాడు. ఇన్ని ఇంద్రుడు చేస్తున్నాడు. లోపలేమిటి కోరిక? తనని సంహరించేవాడు పుట్టడానికి అవకాశం ఇవ్వకుండా వాణ్ణి సంహరించాలన్నది లోపల తాపత్రయం. వచ్చి సేవ చేస్తున్నాడు. 990 సంవత్సరముల అతినిష్ఠాగరిష్ఠురాలై తపస్సు చేసింది దితి. ఇంకా 10 సంవత్సరములు మాత్రమే మిగిలి ఉన్నాయనగా ఒక రోజు మధ్యాహ్నం గడప దగ్గర కూర్చుంది. జుత్తు విరబోసుకుంది. ఇవన్నీ ధర్మాలు. స్త్రీ జుత్తు చివర ముడేసుకోకుండా ఉండకూడదు. జుత్తు విరబోసుకుంది. అనుకోకుండా పాదముల వైపుకి శిరస్సు వెళ్ళింది. పాదములు శిరస్సు పెట్టవలసినటువంటి స్థానములోకి వెళ్ళాయి. జుత్తు ముందుకి విరబోసుకుని పడింది. అపవిత్రురాలైంది ఇప్పుడు అదితి, దితి అనుకున్నారు ఇంద్రుడు. వెంటనే ఆవిడ గర్భంలోకి ప్రవేశించారు. ప్రవేశించి తస్యా శరీర వివరం వివేశ చ పురందరః గర్భంచ సప్తధా రామా బిభేద పరమాత్మవాన్. ఆ లోపలకెళ్ళి లోపల ఉండేటటువంటి పిండాన్ని 7 ముక్కల కింద నరికేశారు. నరికేస్తే ఆ లోపల పిండం ఏడుస్తోంది, నన్ను నరికేకు, నన్ను నరకకు, నన్ను నరకకు అని. మారుదో మారుదస్యేతి గర్భం శక్రోభ్యభాషత బిభేద చ మహాతేజ అని ఆ లోపలికి వెళ్ళిపోయినటువంటి ఇంద్రుడు మారుదో మారుదస్యేతి ఏడవకు ఏడవకు అంటూ నరుకుతున్నాడు లోపల. ఆ మాటలు దితికి వినపడ్డాయి. ఆవిడ గభాలన లేచింది. ఇంద్రా, నా బిడ్డని సంహరించకు అంది. ఇంద్రుడు పైకొచ్చాడమ్మా, నువ్వు అపవిత్రురాలివయ్యావు, నేను నీ గర్భములోకి ప్రవేశించి పిండాన్ని 7 ముక్కల కింద ఛేదించాను, నా తప్పు లేదమ్మా, నన్ను క్షమించు అని చేతిలో వజ్రాయుధం పట్టుకుని నమస్కారం చేశాడు. చేస్తే ఆవిడంది, నాయన 990 సంవత్సరములు తపస్సు చేశాను, చేస్తే పెరిగిన బిడ్డ 7 ముక్కలు చేశావు. ఈ 7 ముక్కలు కూడా 7 మహాపురుషులై వాయువు అభిమాన దేవతలుగా కలిగి నీ చేత కడుపులో మారుదహ అనిపించుకున్నారు కాబట్టి మరుత్తులై, ఒకరు బ్రహ్మలోకములో, ఒకరు ఇంద్రలోకములో, ఒకరు అంతరిక్షములో, నలుగురు నాలుగు దిక్కుల 7 వాయువుకి అభిమాన దేవతలుగా సంచరించుగాక నీతోడి సహజీవనము చేసేటట్టుగా అటువంటి వరమిమ్మని అడిగింది. అమ్మా తప్పకుండా ఇస్తున్నానమ్మా అన్నారు. ఆ విధంగా ఆయన బిభేదచ మహాతేజారుదంతమపి వాసవః, ఆ లోపల ఉండేటటువంటి పిల్లల్ని నరికితే వాళ్ళు సప్త మరుత్తులై పుట్టారు.
ఆవిడికి బాధ కలిగింది, అయ్యో ఈసారి కూడా నా కోరిక తీరలేదనుకుంది. కొంతకాలం పోయిన తర్వాత మళ్ళీ అడిగింది కశ్యప ప్రజాపతిని, నాకు దేవతల్ని ఓడించగలిగినటువంటి కుమారుడు కావాలి అంటే ఆయన అన్నారు, 10,000 సంవత్సరములు తపస్సుతో కూడిన వ్రతం ఉంది. ఇది పూర్వం మహాపురుషులు ఎవ్వరూ కూడా తమ ప్రజ్ఞ ప్రకటించేవారు కాదు, దేనికైనా పరమేశ్వర పాదములు పట్టమనేవారు. వారు కూడా అంతే, ఇలా పూజ చేస్తే అలా ఫలితం వచ్చేయకపోతే వెంటనే ఎందుకండి దేవుడు, ఎంత పూజ చేశానండి. ధూర్జటి అంటాడు, నేను సేవింపక నాపదల్పడమని, నిత్యోత్సవం బబ్బని, జనమాతృండనని, సంసార మోహంబు పైకొనని, జ్ఞానము కల్గని, గ్రాగతుల్ కుందింపని, మేలు వచ్చిన రాణి అవి నాకు భూషణములే శ్రీకాళహస్తీశ్వర. అది భక్తి అంటే. స్వామి నిన్ను సేవించడం వల్ల నాకు కష్టాలే రాని, నాకు సుఖాలే రాని, నాకు గ్రహగతులు కుందింపని, నాకు మేలు వచ్చిన రాణి, అవన్నీ నాకు భూషణములే, నీ చేత కటాక్షింపబడినటువంటి వరాలే. అంతగా పరిఢవిల్లినటువంటి భక్తి. అందుకని 10,000 సంవత్సరములు తపస్సు చేయమన్నారు కశ్యప ప్రజాపతి. 10,000 సంవత్సరములు తపస్సు చేస్తే ఆవిడికి వజ్రాంగుడనేటటువంటి కుమారుడు కలిగాడు. వాడు పుట్టుకతోనే శరీరం అంతా వజ్రంతో సమానమైనటువంటి కాఠిన్యముతో ఉండేది ఆ శరీరం. అటువంటి వజ్రాంగుడు పుట్టాడు. వాడు 3 లోకములలో వాడిని జయించగలిగినటువంటి వాళ్ళు లేరు. అందుకని వాడు పుడుతూనే బయలుదేరాడు. మొట్టమొదట వాడికి కన్నెర్ర ఎవరి మీదంటే ఇంద్రుడి మీద. ఎందుకని అంతకుముందు వాళ్ళ యొక్క తల్లిగారి గర్భంలోకి ప్రవేశించి ఆ లోపల ఉన్నటువంటి పిల్లల్ని నరికాడని. అందుకని వెళ్ళి ఆ ఇంద్రుణ్ణి పదవీచ్యుతుణ్ణి చేశాడు. చేసి 3 లోకములు ఆక్రమించాడు. ఇంద్రుడు వెళ్ళి బ్రహ్మగారికి మొరపెట్టుకున్నాడు. చతుర్ముఖ బ్రహ్మగారు ఒకనాడు వజ్రాంగుడి దగ్గరికి వచ్చారు. వచ్చి తప్పునైనా ఇంద్రుడి యొక్క రాజ్యం ఇంద్రుడికి ఇచ్చేయమని రాజ్యం ఇప్పించి తత్వోపదేశం చేశారు. వజ్రాంగుడు అపారమైనటువంటి సత్వగుణం కలవాడిగా మారిపోయాడు. కానీ వెళ్ళిపోతూ వెళ్ళిపోతూ చతుర్ముఖ బ్రహ్మగారు ఒక వరాంగి అనబడేటటువంటి ఒక గొప్ప స్త్రీని సృష్టించి కానుకగా ఇచ్చారు. ఆవిడ్ని భార్యగా స్వీకరించాడు వజ్రాంగుడు. ఇది శివమహాపురాణంలోంచి చెప్తున్నాను. అందుకని ఆ ఎప్పుడైతే ఆవిడ్ని స్వీకరించాడో వరాంగిని, కొంతకాలం అయిపోయిన తరువాత వరాంగిని నువ్వు ఏదైనా వరం అడుగు అన్నాడు. అంటే ఆవిడంది, 3 లోకములను ఓడించగలిగినటువంటి వాడు, శ్రీ మహావిష్ణువు యొక్క ఖేదమునకు కారణమయ్యేవాడు నాకు కొడుకుగా కావాలని. ఎంత దిక్కుమాలిన వరం కోరుకుందో చూడండి ఆవిడ. అంటే ఏమిటి, సమస్త లోకములను పీడించేవాడు. ఎందుకని శ్రీ మహావిష్ణువు ఎప్పుడు స్థితికారకుడు, ఆయన లోకములనన్నింటినీ రక్షిస్తూ ఉంటారు. ఎక్కడెక్కడ ధర్మము భ్రష్టు పడుతుందో అక్కడక్కడ అవతారములు స్వీకరిస్తారు. ఆయనకి అవతారం స్వీకరించవలసిన అవసరమే ఉంది. అజాయమానో బహుధా విచాయతే. అవసరము లేనివారు అవసరాన్ని ఆయన తీసుకుంటున్నారు, శరీరాన్ని తీసుకుని ధర్మ సంస్థాపన చేస్తూ ఉంటారు. అందుకని ఆవిడ వరాన్ని విని పాపం ఆ వజ్రాంగుడు చాలా ఖేదపడ్డాడు. అరే రే, భార్య ఇటువంటి వరాన్ని కోరింది, ఇవ్వకపోతే ధర్మాన్ని తప్పిన వాడిని అవుతాను, ఇస్తే లోకములకంతటికీ కంటకప్రాయుడైన కుమారుడు జన్మిస్తాడు. సరే, పరమేశ్వరేచ్ఛ ఎలా ఉంటే అలా జరుగుతుందని నీకు అటువంటి వరం ఇచ్చానన్నాడు. అన్న తరువాత ఆ వరాంగికి ఒక కుమారుడు జన్మించాడు. వాడి పేరు తారకాసురుడు. ఆ కొడుకు పుట్టాడు. పుట్టగానే ఎంత గొప్ప లక్షణాలు దొరికాయో, ఎంత గొప్ప శకునాలు కనపడ్డాయో తెలుసా అండి? దిక్కులన్నిటా నిష్కారణంగా అగ్నిహోత్రం ప్రజ్వరిల్లిందిట. నదులన్నీ కలియబడి తిరుగుతూ అశాంతిని పొందేట. గాలి విపరీతమైనటువంటి వేగంతో వేచి ధూళి ధూసరభూరితమైందిట. కుక్కలన్నీ మోరలెత్తి ఏడ్చి నెత్తురు కక్కేట. పశువులు నిష్కారణంగా ఎవరో కర్రలతో కొట్టినట్టుగా తమ కట్టుగాటుకి అటూ ఇటూ తిరుగుతూ మలమూత్రములను విసర్జించేట. ఎక్కడో రథముల సవ్వడితో అపారమైన వేగంతో శత్రు సైన్యం వస్తున్నటువంటి ధ్వని రాజ్యంలో వినపడిందిట. కొండ గుహలలోంచి భయంకరమైనటువంటి శబ్దాలు వినపడ్డాయిట. ఇన్ని దుశ్శకునములు కనపడ్డాయి. అటువంటప్పుడు పుట్టాడు తారకాసురుడు. వచ్చారు కశ్యప ప్రజాపతి, వాడికి తారకాసురుడు అని నామకరణం చేశారు. వాడు తల్లి వరాంగి యొక్క అనుమతి తీసుకుని ఘోరమైన తపస్సు చేస్తానని అరణ్యానికి వెళ్ళాడు. శివమహాపురాణంలో వాడి తపస్సుని వర్ణించారు. ఇప్పుడు ఎటువంటి తపస్సు చేశాడో తెలుసా అండి? నిజంగా తారకాసురుడు చేసిన తపస్సు లాంటి తపస్సు అద్భుతం. వాడు ఒంటికాలి మీద నిలబడి 100 ఏళ్లు చేశాడు, బొటనవేలు మీద నిలబడి 100 ఏళ్లు చేశాడు, చెట్టు కొమ్మ మీద నిలబడి 100 ఏళ్లు చేశాడు, నీటిలో నిలబడి 100 ఏళ్లు చేశాడు, అగ్నిహోత్రంలో నిలబడి 100 ఏళ్లు చేశాడు, సూర్యుణ్ణి చూస్తూ 100 ఏళ్లు చేశాడు, పొగ తాగుతూ 100 ఏళ్లు చేశాడు, తిరగబడి చేతుల వేళ్ల కొసల మీద నిలబడి 100 ఏళ్లు చేశాడు. ఇంత తపస్సు చేస్తే వాడిలోంచి వచ్చినటువంటి ఆ తపోధూమానికి దేవతలందరూ వెళ్లి బ్రహ్మగారిని ప్రత్యక్షమన్నారు. చతుర్ముఖ బ్రహ్మ ప్రత్యక్షమయ్యారు. ఇంత తపస్సు చేసి వాడు కోరిన కోరిక ఎంత విచిత్రమైన కోరిక కోరాడో చూడండి. బ్రహ్మగారు ప్రత్యక్షమైతే వాడు అడిగాడు, నీ యొక్క సృష్టిలో ఉన్నటువంటి బ్రహ్మాండములలో నన్ను ఓడించగలిగినటువంటి వాడు ఉండకూడదు. రెండు, పరమశివుని యొక్క వీర్యములోంచి ఉద్భవించినటువంటి వాడు మాత్రమే నన్ను సంహరించగలిగినటువంటి వాడై ఉండాలి, నాకు అటువంటి వరం ఇమ్మన్నాడు. అసలు పరమశివుడు కామాన్ని దహించినటువంటి వాడు. ఆయనకి కామమేమిటి? ఆయన ఊర్ధ్వరేతస్కుడు. ఆయనకి రేతస్ఖలనమేమిటి? ఆయనకి కుమారుడు పుట్టడం ఏమిటి? ఎంత తెలివితేటలుగా అడిగాడు చూడండి వాడు ఆ కోరికని.
అడిగితే చేసిన పుణ్యం పుణ్యమే, చేసిన పాపం పాపమే, తథాస్తు అన్నారు బ్రహ్మగారు. వెళ్ళిపోయారు. వీడు ఎప్పుడైతే ఈ వరం వచ్చిందో బయలుదేరాడు. ఇంద్రాది దేవతలందరినీ కూడా తమ యొక్క పదవులలోంచి భ్రష్టుల్ని చేశాడు. బ్రహ్మాండమైనటువంటి ఆగడాన్ని ప్రారంభించాడు. చూశారు, ఎలా వీణ్ణి నియంత్రించడం అనుకున్నారు. అనుకుని ఆ దేవతలందరూ బయలుదేరి బ్రహ్మగారి దగ్గరికి వెళ్ళారు. ప్రస్తుతం పరమశివుడు తపోనిష్టలో ఉన్నాడు. పార్వతీదేవి అపర్ణయ్య సేవ చేస్తోంది. వాళ్ళిద్దరి మధ్య సానుకూల్యత కలిగితే తప్ప కుమారుడు జన్మించడు. ఆ కుమారుడు జన్మిస్తే తప్ప, దేవసేనకి ఆధ్యక్షము వహిస్తే తప్ప తారకాసురుడు సంహరింపబడడు అని పార్వతీ పరమేశ్వరుల మధ్య ప్రణయం అంకురించేటట్టుగా ప్రయత్నాన్ని ప్రారంభం చేశారు. సరే, ఆ తరువాతి కథ మీకు తెలుసు. మన్మధుడు వెళ్ళడం, ఆయన్ని మూడో కంటితో పరమశివుడు దహించడం, ఎట్టకేలకి వాళ్ళిద్దరి మధ్య వివాహం జరగడం. అబ్బో, ఆ శివమహాపురాణంలో పార్వతీ కళ్యాణం జరగడానికి ఎన్ని అడ్డంకులు, ఎన్ని అడ్డంకులు వచ్చాయో. సప్తర్షులు వెళ్ళారు, అరుంధతి వెళ్ళింది, రాయబారం నడిపించారు, ఆఖరికి సందేశం చెప్పారు. మేనకాదేవి ఒప్పుకోక ఒప్పుకోక ఒప్పుకుంది. ఒప్పుకున్న తర్వాత కూడా పరమశివుడు అనేకమైనటువంటి చిత్రాతి చిత్రమైన స్వరూపాలు చూపించాడు. పాపం ఆవిడికి అల్లుణ్ణి చూసుకోవాలని కోరిక. నాకు ఆ ఘట్టం మాత్రం చాలా ఆశ్చర్యంగా ఉంటుంది శివమహాపురాణంలో. నిజంగా పాపం అల్లుణ్ణి చూసుకోవాలని ఆ మేనకాదేవి కోరిక నించుంది, గవాక్షంలో నించుంది. ఎక్కడెక్కడి వాళ్ళు వచ్చేస్తున్నారు. పరమశివుడి కళ్యాణం అంటే ఆయనకి బంధుత్వం లేని వాళ్ళు ఎవరు ఉంటారండి? సప్తర్షులు, దేవ దానవ యక్ష గంధర్వ కిన్నెర కింపురుషులు అందరూ వస్తున్నారు. వస్తుంటే మొదట చతుర్ముఖ బ్రహ్మగారు వెళ్ళిపోతున్నారు ఋషిమండలాలతో. వెళ్ళిపోతుంటే ఆయన్ని చూసి అడిగింది ఆవిడ, ఈయనేనా మా అల్లుడు అని అడిగింది పక్కన నారదుడు నించుంటే. అబ్బెబ్బే, ఆయన మీ అల్లుడు కాదమ్మా, ఆయన శంకర కింకరుడు. అలాంటి వాళ్ళు ఎందరో వెళ్ళిపోతూ ఉంటారు. వెళ్ళిపోతే అయ్యో పాపం, సృష్టిలో మొట్టమొదటి వాడు సృష్టి చేశాడు, ఈయన కపాలం కూడా శ్మశానంలో పడిపోవడమే అని గౌరవించి మెళ్ళో పెట్టుకుంటూ ఉంటాడు మీ అల్లుడు. అలా ఒక పెద్ద పుర్రెలమాల ఓటేసుకుంటాడు. ఆ పుర్రెలమాల ఏమిటో తెలుసా? ఆయనకి మెళ్ళో గొలు చేసుకోవడానికి డబ్బులే కాదమ్మా, ఐశ్వర్యం అంతా ఆయన దగ్గరుంది. శంకర భగవత్పాదులు శివానంద లహరిలో వర్ణిస్తారు, పరమశివుడు ఐశ్వర్యం అంటే ఎలాంటిదో తెలుసా అండి? కరస్తే హేమాద్రౌ గిరిశ వికటస్తే ధనపతౌ. ఆయన గృహస్థే స్వర్భూజామర సురభి చింతామణిగణే శిరస్తే ఫాలాంశౌ చరణయుగళస్తే అఖిల శుభౌ కమర్థం దాస్యేహం భవతు భవదర్థం మమ మనః. ఆయన చేతిలో బంగారు కొండ పట్టుకుంటారు. స్వామి, నీ దగ్గర బంగారు కొండ ఉంది, కానీ ఎప్పుడైనా రూపాయి కావలసి వస్తే మళ్ళీ ఓ గొడ్డలెట్టి ఆ బంగారం ముక్కోటు కట్టుకుని ఆ ముక్కోటు కట్టుకుని ఏ కొట్టుకో వెళ్ళి దాన్ని అమ్ముకుని డబ్బులు తెచ్చుకోవాలి కదా. అందుకని డబ్బులున్నాయంటావేమో. నవనిధులకు అధిపతి అయిన కుబేరుడు ఆయన పక్కన నిలబడి ఉంటాడు, ఎప్పుడైనా ఆయనకు అవసరం వస్తుందేమో ఇద్దామని. అందుకని ఇంక నువ్వేమిస్తావు? ఆయన ఇల్లు స్వర్భూజామర సురభి చింతామణిగణే, ఆయన ఇల్లు కట్టింది చింతామణులతోటి. ఇలా చింతిస్తే కోరికలు తీర్చే చింతామణి అమ్మవారు ఆయన చేయి పట్టుకుంది, చింతామణి పాణిగ్రాహి ఆయన.
కామధేను ఆయన దగ్గరుంది, కల్పవృక్షం ఆయన దగ్గరుంది. ఆయనకు మోక్షం ఇస్తానంటావేమో, మోక్షం ఇచ్చేవాడు ఆయన అని చెప్పడానికి తల మీద చంద్రరేఖను ఆయన ధరించాడు. శంకరులు అంటారు, చంద్రోద్భాసిత శేఖరే స్మరహరే గంగాధరే శంకరే సర్పైర్భూషిత కంఠకర్ణ వివరే నేత్రోద్ధ వైశ్వానరే దంతిత్వకృత సుందరాంబరధరే త్రైలోక్య సారే హరే మోక్షార్థం కురుచిత్త వృత్తి మమలాం అంతయిస్తు కింకర్మభిహి అని. అటువంటి శంకరుడికి నువ్వేమిస్తావు? ఆయనకి నువ్వు ఇవ్వగలిగింది ఏం లేదు. అందుకని ఏం చేస్తావు? స్వామి, నా మనస్సుని తీసుకుని నీ పాదముల దగ్గర పెట్టేసుకో. ఆ మనస్సు పరమశివుడి దగ్గర పెట్టడం కోసం శంకర భగవత్పాదులు ఎన్ని శ్లోకాలు మనకిచ్చారోనండి. నిజంగా శంకరుల రుణం ఏమిచ్చి తీర్చుకోలేదు ఈ జాతి. ఎందుకని అహం బ్రహ్మాస్మి స్థాయికి వెళ్ళిపోయినటువంటి మహానుభావుడు అమ్మవారిని ఉద్దేశించి ఒక ప్రార్థన చెయ్యాలంటే మనకి చేత కాదు. ఎలా ప్రార్థన చెయ్యాలో నేర్పారు మహానుభావుడు సౌందర్యలహరిలో. దృశాద్రాఘీయస్య దరదలిత నీలోత్పల రుచ దవీయాంసం దీనం స్నపయ కృపయా మామపి శివే మాం అపి, నన్ను కూడా. శంకరుడు అనవలసిన మాట అది. అలా అంటే మనం కూడా శ్లోకం చెప్పుకున్నప్పుడు మాం అపి, అమ్మ నన్ను కూడా, నన్ను కూడా, నన్ను కూడా అంటామని మాం అపి శివే, అమ్మ నీ యొక్క కంటి చూపుతో స్నపయ కృపయా, నన్ను అభిషేకించమ్మా, నన్ను తడిపేసేయమ్మా, నేను లోకములంతటి చేత విసర్జింపబడి దూరంగా ఉండిపోయానంటారు శంకరులు. నిజంగా శంకరులు దా స్థితి ఆయనది కాదు, మనని ఉద్ధరించడం కోసం శంకరులు ఇచ్చారు. పశుమాం సర్వజ్ఞ అంటారు. శంకరుల పశువు, శంకరుల పాశములలో ఉన్నవారు. మన కోసం, మనం చెప్పుకోవడం కోసం అటువంటి శ్లోకాలు ఇచ్చారు. ఎంత కిందకి వెళ్ళి శ్లోకం చెప్పచ్చో అంత కిందకి వెళ్ళి చెప్పారు. జ్ఞానంలో ఎంత పైకి వెళ్ళి మాట్లాడచ్చో అంత పైకి వెళ్ళి మాట్లాడారు. ఆ మధ్యలోకి వచ్చి ఎవరైనా మాట్లాడవలసిందే తప్ప శంకరుల్ని దాటి పైకెళ్ళలేరు, శంకరుల్ని దాటి కిందకెళ్ళలేరు. అది శంకరుల యొక్క స్థితి అంటే. అంతటి మహాపురుషుడు శంకరుడంటే. అందుకని అదిగో అటువంటి స్వామివి నువ్వు అని ఆనాడు ఆ దేవతలందరూ కూడా ఆ అక్కడ జరుగుతున్నటువంటి అక్కడ ఆ పార్వతీ కళ్యాణంలో ఆ శంకరుడు ఆ బ్రహ్మల యొక్క కపాలాల్ని మెళ్ళో వేసుకుంటాడమ్మా. బ్రహ్మమస్తకావళి నిబద్ధతే నమః శివాయ. అందుకని మెళ్ళో ఆ పునుకల మాల, అంతేకాని ఆయనకి చేతకాక కాదు పుర్రెలు మెళ్ళో వేసుకోవాలని కోరికేం కాదు ఆయనకి. అదిట శంకరుని యొక్క తత్వం అంటే ఆయన కాలాతీతుడు అని చెప్పడానికి. అందుకే శివాస్తోత్ర శతనామ స్తోత్రం అలా మాట్లాడుతుంది. శివో మహేశ్వర శంభో పినాకీ శశిశేఖర వామదేవో విరూపాక్ష కపర్దీ నీలలోహిత శంకర శూలపాణిశ్చక్రట్వాంగీ విష్ణువల్లభ శిపి విష్ణుంబికానాథ శ్రీకంఠో భక్తవత్సల భవ సర్వస్త్రిలోకేశ శితికంఠ శివాప్రియ ఉగ్రకపాలీ కామారీ అంధకాసురసూదన గంగాధరో లలాటాక్ష కాలకాల కృపానిధి అంది. ఆయన కాలకాలుడైన.
ఆయన యమధర్మరాజునే తన ఎడమకాలతో తన్ని అవతల పారేశారు. చంద్రశేఖర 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 పాహిమాం అన్నాడంతే మార్కండేయుడు. ఎవడురా నా నామం చెప్తుంటే పాశం వేసిన వాడు అని ఎడంకాలతో తన్నారు యమధర్మరాజు వక్షస్థలం మీద. పొంగిపోయారంతే శంకర భగవత్పాదులు. వక్షస్థాడనమంతకస్య కఠినాపస్మార సంవర్ధనం భూభృత్ పర్యటనం నమత్సురశిర కోటీర సంఘర్షణం కర్మేదం మృదులస్య తావక పదద్వంద్వస్య గౌరీపతే మచ్చేతోమణి పాదుకా విహరణం శంభో సదా అంగీకురు. స్వామి, ఆ యమధర్మరాజు యొక్క వక్షస్థలమున తన్నిన నాడు నీ పాదం ఎంత సొక్కిపోయిందో, నా మనస్సు అనేటటువంటి మణిపాదుకల మీద పెట్టవయ్యా. ఎన్ని రకాలుగా అడుగుతారో ఓ మహానుభావుడు తన మనస్సులో పరమశివుణ్ణి ఆవాసం తీసుకోమని. అదిగో అటువంటి వాడమ్మా నీ అల్లుడు, ఆయన కింకరుడమ్మా ఈ బ్రహ్మ అన్నారు. తరువాత శ్రీ మహావిష్ణువు పెడుతున్నారు. ఈయనేనా నా అల్లుడు అని అడిగింది. శివకేశవులకి భేదం చెప్పడం కుదరదు, కానీ ఆయనే ఈయన, ఈయనే ఆయన, ఇద్దరికీ తేడా ఏం లేదమ్మా. పుంస్వరూపంలో ఉంటే శ్రీ మహావిష్ణువు, ఆయనే శక్తి స్వరూపిణి అయి పరమశివుడి అర్ధాంగిగా ఉంటే పార్వతి. అందుకని అభిషేక ప్రియో శివ, అర్చన ప్రియ అంటే అలంకార ప్రియో విష్ణు. అందుకని వాళ్ళిద్దరికీ భేదం చెప్పడం కుదరదమ్మా, శివకేశవులకి భేదం చెప్పకూడదు, కానీ ప్రస్తుత ఆయన నీ అల్లుడని చెప్పడం కుదరదు. తరువాత వస్తున్నాడు పరమశివుడు వస్తున్నాడు, అల్లుణ్ణి చూసుకోవచ్చు అనుకుంది పాపం ఆవిడ. ఆయన దిగంబరుడై పెద్ద ఢక్కా మోగించుకుంటూ భూత ప్రేత పిశాచ గణములన్నీ చుట్టూ ఉండగా నాట్యం చేసుకుంటూ వెళ్ళిపోతున్నాడు. అడగలేదు మా అల్లుడా అని, ఈయనే చెప్పాడు ఆయనే మీ అల్లుడు అన్నాడు. ఆవిడ గభాలన హడిలిపోయి పార్వతీదేవిని పిలిచి నిన్ను చంపేస్తాను, నేను చచ్చిపోతాను, వీడు ఎక్కడ దొరికాడు నీకండి. శివమహాపురాణంలో నిజంగా అంటే ఆవిడ త్రికరణ శుద్ధితో కూడినటువంటి కన్యాదానం మేనకా హిమవంతులు చేస్తే వాళ్ళకి స్వరూపం లేకపోతే మునులకు ఆవాసం ఉండదని పరమేశ్వరుడి చేత అలా పలికింపజేశారు వాళ్ళు. అందుకనటువంటి స్వరూపాన్ని కల్పించేటట్టు చేశాడు. ఆ తర్వాత వెంటనే ఆయన సుందర రూపాన్ని చూపించాడు శివమహాపురాణంలో. మహానుభావుడు వెళ్ళిపోతుంటే నిజంగా సుందర స్వరూపంతో కోటి సూర్య ప్రతీకాశం సర్వావయవ సుందరం అని కోటి సూర్యులు ఒక్కసారి ప్రకాశిస్తే ఎలా ఉంటుందో అంతటి తేజోవంతమైనటువంటి శరీరంతో దర్శనమిచ్చాడు. గౌరాభంద్యుతి సంయుక్తం చంద్రరేఖా విభూషితం అని ఆ పార్వతీదేవితో కూడినటువంటి శరీరంతో కనిపించి దర్శనమిస్తే మేనకాదేవి పొంగిపోయిందని వేరు విషయం అనుకోండి. అందుచేత అదిగో అమ్మా పరమశివుడంటే అంతటి మహానుభావుడమ్మా అని ఆనాడు మేనకాదేవికి దర్శనమిప్పించారు. అందుకని ఆ పార్వతీ కళ్యాణం జరిగింది. పార్వతీ కళ్యాణం జరిగిన తరువాత ఇంకా వారిద్దరికీ ఒక కుమారుడు కలిగితే ఆ కుమారుడు ఈ తారకాసురుణ్ణి సంహరించాలి. వరం కోరుకున్నాడు కాబట్టి, శివవీర్యము నుండి పుట్టినటువంటి కుమారుడు నన్ను సంహరించాలని కోరుకున్నాడు కాబట్టి.
ఆ దేవతల యొక్క అవసరమును తీర్చడం కోసమని పురా రామ కృతోద్యాహో నీలకంఠో మహాతపాహ దృష్ట్వా చ స్పృహయా దేవి మైథునాయోపచక్రమే. బాలకాండలో 36వ సర్గలో అంటారు మహర్షి. ఆయన పరమశివుడు పార్వతీదేవితో కలిసి కొన్ని వందల సంవత్సరములు కేళీ విలాసాన్ని నడుపుతూనే ఉన్నారట. కానీ వాళ్ళకి కుమారుడు మాత్రం జన్మించట్లేదు. ఎందుచేత? ఒకటి, అసలు పరమశివుడికి కామవాంఛాతీతుడు ఆయన. ఆయనకి సంసారం ఎక్కడుంది? ఇదే పరమశివుడిలో ఉన్న విచిత్రం. ఆయనకి సంసారము లేదని చెప్పడానికి లేదు, ఉన్నదని చెప్పడం. అసలు ముందు పెద్ద సంసారం ఆయనే ప్రపంచంలో. శంకర భగవత్పాదులు శివానందలహరిలో అన్నారు, నిత్యాయ త్రిగుణాత్మనే పురజితే కాత్యాయనీ శ్రేయసే సత్యాయ అద్య కుటుంబినే మునిమన ప్రత్యక్ష చిన్మూర్తయే మాయాసృష్ట జగత్రయాయ సకలాంనాయాంత సంచారిణే సాయం తాండవ సంభ్రమాయ జటినే నేయం పతిశంభవే అన్నారు. ఆయన సత్యాయ అద్య కుటుంబినే.